ms dhoniనే బెంగళూరు వాళ్ళని గెలిపించిండన్న ముచ్చట ఇప్పుడు సోషల్ మీడియాలో రచ్చ రచ్చ చేస్తుంది మామ. గిది విన్నాక మ్యాచ్ని బాల్ బై బాల్ చూసిన వాళ్ళు కూడా షాక్ తింటారు, గదెట్లా ms dhoni ఏం చేయలేడు కదా అని. మరి గా ముచ్చట ఏంటంటే చెన్నై వాళ్ళు లాస్ట్ ఓవర్లా 17 రన్లు కొడితే ప్లే ఆఫ్కి క్వాలిఫై అయిపోతారు. గా సిచ్యువేషన్లా dhoni ఫస్ట్ బాల్కే భారీ సిక్స్ కొట్టిండు. గా సిక్సే RCBని గెలిపించిందన్నది గాల వాదన. అరే dhoni సిక్స్ కొడితే గది RCBకి ఎట్లా ప్లస్ అవుతుంది రా బాయ్ అని అనుకుంటున్నారా? ఎందుకంటే dhoni గా సిక్స్ 110 మీటర్ల దూరం కొట్టిండు మామ. అది గ్రౌండ్ అవతల పోయి పడ్డది. దాంతో ఎంపైర్లు ఇంకో బాల్ని తెప్పించిర్రు. గట్ల ఫ్రెష్ బాల్ తెప్పించుడే చెన్నై వాళ్ళ కొంప ముంచింది అంటున్నారు. ఇది విని నవ్వుకోకుండ్రి మామ, వాళ్ళు అన్న దాంట్లో నిజముంది. ఎందుకంటే 19వ ఓవర్ల ఫెర్గూసన్ వేసిన first ball high no ball అయింది. ఆయన చేట్ల బాలే గ్రిప్ అయితలే, చేట్లకించి జారిపోయింది. గప్పుడే RCB team ఎంపైర్ని అడిగిర్రు బాల్ని చేంజ్ చేయమని. కానీ ఎంపైర్ ఒప్పుకోలే. గట్ల బాల్ని గ్రిప్ చేయలేక ఇబ్బంది పడుతున్న RCB బాలలకి dhoni కొట్టిన సిక్స్ ఒక వరంగా మారింది మామ. గా సిక్స్ గ్రౌండ్ అవతల పడుడికి ఫ్రెష్ బాల్ ఇలా చేతులకు వచ్చింది. అట్లచ్చుడికే దయాల్ బాల్ని మంచిగా గ్రిప్ చేసిండు. అటు వెనక బాల్కే dhoniని అవుట్ చేసిండు. ఆ తర్వాత 4 బాళ్ళకి ఒక్క రన్ ఇచ్చి బెంగళూరు వాళ్ళని గెలిపించేసిండు. గందుకే dhoni కొట్టిన సిక్స్ చెన్నై వాళ్ళని ఓడించింది అంటున్నారు కొందరు చెన్నై ఫ్యాన్స్. మరి గీ ముచ్చట్ల మీ ఒపీనియన్ ఏంది మామ? కమెంట్ పెట్టుర్రి. అట్లనే గీ లేటెస్ట్ అప్డేట్కి ఒక లైక్ కొట్టి జర మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి మామా.